దీని తక్కువ ఎవరు ఇచ్చింది కుదరదు. ఈ సంవత్సరం ఇంకా అది రేటు పెరుగుతుంది, మనది ఇంకా తక్కువ అయిపోతాయి.
రైతు పరిస్థితి బాగలేదు కదా సార్.
రైతు పరిస్థితి బాగలేనిది మన మందులుండి పోయినా ఈ పాటికి అదే కెమికల్ కొట్టుకున్నారు ఇంకా ఘోరం అయిపోయేది. మొత్తం మీద ప్రపంచం ఆర్గానిక్ మందులు అంటేనే హెవీ రేట్ అన్నమాట.
Heavy rate.
America కానీ ఏ దేశమైనా కానీ మనం అట్లా చెయ్యము. మేము అవసరం
ఇగురు పైన బాగానే వస్తుంది, అది రావట్లేదు.
అట్ట కాదు, అది వస్తాయి. ఇది ఏమో కొద్దిగా లేతలు ఉంది, అదేమో ముసలితనం అయిపోయా.
అదే మరి.
ఇక ముసలివాడిని లేపాలంటే కొద్దిగా కూడా కొద్దిగా పెట్టి లేపాలి కదా, మళ్ళీ ఏదో ఒకటి పెట్టాలి కదా.
వాడికి ఏదో మిల్క్ ఏదో పెట్టాలి.
ఎందువల్లని వాతావరణం మార్పా ఏంటి?
ఏమో ఇదేనా
ఎక్కువగా వాతావరణం మార్పే సార్ ఈ సంవత్సరం.
ఒక ఏరియాలో బాగుంది.
అసలు ఆగలేదండి మొత్తం పండగ శుభ్రంగా వచ్చి. అసలు పోయిన సంవత్సరం తోట చూసి ఈ సంవత్సరం మరి దారుణంగా ఉంది. 15 10 గంటలు వెళ్తుంది. అంత మొత్తం నల్లి విపరీతంగా
ఎక్కువ శాతం ఎర్ర నెల్లి ఆపడుతుంది, నల్ల నెల్లి కాదు.
ఎర్రది కాదు, తెగులు ఆకంతా ఊడిపోతుంది.
తెగులు. పండగ అసలు పూర్తిగా మన
అంటే కాయకూళ్ళు తెగులు కోసం కొట్టుకుంటారా అని.
అయ్యేలేండి.
కాయకు మచ్చలేదండి, కాయ కాదు.
పండాకు కాయక మచ్చలేదు, పండాకు శుభ్రం జల్లు రాలిపోతుంది.
ఈ టైప్ సార్, ఇది ఈ టైప్ ఎక్కువ
ఆ టైప్ సార్ ఆ చెట్టు.
ఇది బూడిదే కదా, ఇది బూడిదే.
మళ్ళీ ఈ మూల సైడ్ అసలు బ్రహ్మాండంగా ఉన్నాయండి. అది వాతావరణం కానీ చేను రౌండ్ మొత్తం 70% గొల్లైపోయింది. ఈ ఏరియా పాత నేల నెంబర్ 1 ఉంది. అసలు ఏ జబ్బులు లేవు. అదేందో కానీ అర్థం కావట్లేదు.
వాతావరణం ఫాల్ట్ వల్లే.
బురదలేదు.
దానికన్నా ఇది కొద్దిగా పర్వాలేదు అనుకోండి, ఆర్గానిక్ అన్నాను.
ఇది మన
ఇది మనీ మందులే కొట్టేది.
మళ్ళీ అది
అది ఆయన ఏరియా మన సొంత టిక్కి మందులు కొడతాడు.
అంటే అంతా కౌలుకు తీసుకున్నారు సార్, తలా 2 ఎకరాలు అట్ట.
ఓకే ఓకే,
ఈ బిట్టు కొండాది అనమాట సార్ ఇది.
ఇది పర్వాలేదు.
ఇది రాయి.
ఇది అంతా ఇంకా ఆ మందులు వాడేయాలి.
అంతే అంతే.
ఈ బాగుంది సార్, మన కాడ మందులు వాడే.
కోసిన 9 గంటలు అమ్మిన కోసిన మళ్ళీ.
కటింగ్ అయింది సార్ ఇది.
కటింగ్ అయితే మంచిగా రావాలి.
ఒకే చేలు ఎట్నే సార్ ఇది. ఒక ఇత్తనం ఒక దాంట్లో లేదు అసలు. 341లో ఆర్మూర్లో ఉంది మళ్ళీ పండాకు.
వచ్చే సంవత్సరం ఏం చేయంటే ఒకసారి కెమికల్ కొట్టండి, ఒకసారి ఏమో ఆర్గానిక్ ఇది కొట్టుకోండి. ఆర్గానిక్ ఫుల్ సక్సెస్ అయింది. ఊరికి ఆశాభావి చెప్పిపోయి నిన్ను బాధ పెట్టి నేనేం చేయబోతున్నా.
అంతేగా.
ఏమైతాయంటే ఇది కంప్లీట్గా మనం ఇప్పుడు 15 సార్లు నువ్వు కొట్టుకున్నావు. ఇప్పుడు 15 రౌండ్ అంటున్నావు,
15 రౌండ్
అది 15 రౌండ్.
15 రౌండ్, 15 రౌండ్లు ఉండే విషం తెలుగునే ఉంటాయిగా,
ఉంటాయి ఉంటాయి.
ఉంటాయి కదా.
ఏట్లో కాదు సార్, అసలు మిట్టు కొడితే సార్ 5 సంవత్సరాలు ల్యాబ్కి టెస్ట్ పంపించినా ఇదే రిపోర్టు మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కూడా వస్తుంది. రైజోపాస్ కొట్టినా కానీ ఈ కొట్టినా ఇదివరకు కూడా బెంగళూరు ల్యాబ్కి పంపించిన సార్ మేము.
సరే ఉంటాయి కదా. ఇదైతే ఒకటి కెమికల్, ఒకటి ఆర్గానిక్, ఒకటి కెమికల్, ఒకటి ఆర్గానిక్ వాడుకున్నాం అనుకో, సపోజ్ 7 సార్లు అయిపోయేది కదా, విషం తగ్గుతాయి కదా.
కెమికల్ కొట్టినా ఉంటుంది కదా సార్.
రామా ఈ కెమికల్ రాదు రామా.
మీరు ఇచ్చేదానికి.
నేను అనేది ఆ సమాచారం మనకెందుకు,
ఇప్పుడు అటకా సార్, ఇప్పుడు మీరు కెమికల్ అంటే మనకు తెలవని వాళ్ళు కూడా సార్ కెమికల్ కొట్టుకోమంటే ఒక తడ డోసు మందు కొట్టుకోమన్నాడు అనే ఫీల్ వస్తుంది.
మన మందులే
ఆ సారే ఎత్తండి ఆ మందులు
మన మందులు
మీరిచ్చేయి.
అంటాడు. అది
మా ఇచ్చేది.
ఇప్పుడు ఇచ్చేటి.
అదేలే
ఒకసారి ఏమో ఆ బుడ్లు కొట్టుకోండి, ఒకసారి ఏమో ఈ బుడ్లు కొట్టుకోండి.
అది ఆయన ఎత్తడు.
కొట్టుకుంటుంటే ఏమైతాయంటే 7 సార్లునే మనకు అయిపోతాయి పంట.
అయిపోద్ది పంట.
దాళ ఉండి అవి చేసే అది 7 ఇది 7.
7 7 7.
14 అయిపోద్ది.
ఎవరో ఒకరు బాగా ధైర్యం ఉండి మీసాలు నేను పెంచుకుంటానంటే మొత్తానికి కొట్టుకోండి, బాగుంది.
మొత్తానికి ఏది కొట్టాలి సార్?
మొత్తానికి ఆర్గానిక్.
ఆర్గానిక్
ఇక ఇంత కూడా విషం అనేది ఇంత కూడా రాదు.
రాదు
నా ఇది ఎందుకు చెప్తుంటాను, మన బతుకు మనం బతకాలి, ముందుకు మనం బతుక్కోవాలి, తర్వాత ఎదుటోడిని బతికియాలి.
అంతేగా.
మన బతుకులే లేనేటప్పుడు ఎదుటోడిని ఎక్కడ బతికిస్తాం?
ఇప్పుడు కెమికల్ అవుతాడా మనం ఇచ్చే డోసులు అవుతాడా కొడితే అవి ఆర్గానిక్ ఇంతే రేట్లు ఉన్నాయా సార్?
ల్యాబే గుంటూరు
ఎక్స్ట్రా పడతాయా?
ఎక్స్ట్రాలు ఏం లేదు.
ఏం లేదు.
నేనేమంటే అది ఎవడన్నా తీసుకొని ఏమైనా చేయని, వాడు ఎవడో తీసుకుపోయి పౌడర్ చేసి జనాలకి ఇస్తే ఆ జనాలన్నా బాగుపడతారుగా, ఆ పుణ్యమైనా మనకు దొరుకుతాయి కదా.
అదేలే అదేలే.
రైతుకు దిగుబడి పెరగాలి.
పెరగాల,
మిగిలిన సమాచారాలు మనం ఏది పట్టించుకోబాకండి, చెప్పేది ఉంటున్నా, పట్టించుకోబాకండి.
పట్టించుకోడు. మేము పట్టించుకోం.
దిగుబడులు ఎక్కువ పెరగాలి.
పెరగాల.
అది మనం మిర్చి ఎవడన్నా తింటే వాడు బాగుపడితే ఆ పుణ్యం మనకు సరిపోతాయి కదా.
అదేలే అదేలే. అదే చేద్దామండి సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది ఒకటో నెంబరు కెమికల్, రెండో రౌండ్ ఆర్గానిక్ అని ఇస్తే నెంబర్ల ప్రకారంగా అట్నే తెచ్చి వాడతాం. అదే అన్నమాట.
అటు సెట్ చేయాలి మీరు.
అందరూ ఇదే వాడుతున్నారని తెలిసిపోయింది అనుకో, ఏ కంపెనీ వాడన్నా వచ్చి పడతాడు,
అది క్వాలిటీ సంగతి కాదు, ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు వస్తేనే
క్వాలిటీ బాగాలేకపోయినా కానీ రమ్మన్నాం.
తెలుస్తాయి.
దాని సొల్యూషన్ అర్థమైంది మీకు. మాకు ఎక్కువ వచ్చింది ఎనసేలో ఉంది సార్. అది ఇక్కడే ఇక్కడే మనం క్యాబేజీ కాడనే సార్.
చూస్తానంటే నువ్వు ఇదే
చూద్దాం.
అది చూస్తే సొల్యూషన్ మీరు ఏ మందు తయారు చేయాలనేది అర్థమైంది సార్. బాగున్న చేను చూపించి ఇది అది
మేము బాగుండే సమయంలో చూస్తున్నాం, బాగా లేని సమయంలో చూస్తున్నాం. కానీ అదే నేను ఆడ ఇంటికాడ చెప్పినట్టుగా బాగలేని సమయం చూస్తాము. కొన్ని ఇట్టనే పోయినాయి కూడా అందరిదే అని అనుకుని ఏదో చేద్దాం అనుకుని ఒక చోటుకు పోయినాం అనుకో, సూపర్ గాత ఉంటాయి. మళ్ళీ ఇది బాగుంది అది బాగలేదు ఏందిరా అని మళ్ళీ వేసుకుని సరే చూద్దాం.
ఇప్పుడు నాది ఈ చేంజ్ చూస్తే మన బ్యాచ్ లో మొత్తం చూసినట్టు అందరూ అదే మాల్లో ఉన్నాయి.
అందరూ అదే మోడల్ ఉంది. మా గ్రూప్లో 10 మంది రైతులు ఉన్నాం. 10 మందిని ఏది వాడం, అచ్చం మనం ఇచ్చిందే వాడాలి. ఏరే వాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కడు ఎక్స్పోనెక్స్ అవి కూడా ఏరే వాళ్ళు వాడుతున్నారు సార్.
అది వాడబాకండి, వేరే వాళ్ళు వాడితే పోతారు.
మేమైతే ఏది మనం అసలు అడగంది ఏది చేయమన్నమాట. అసలు వీటికి బోడిద పడ్డది సార్ ఇది.
బూడిద ఫుల్ పడ్డాయి.
ఈ మొన్న మందు కొట్టినాక తెగులు మందు కొట్టినాక మంచి క్లీన్ వచ్చింది.
పై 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 ఇప్పుడు బూడిద తెగులుంటే మనం తెగులు ముందు కొట్టుకున్నామంటే ఇట్లా ఆగాలి. కొన ఎగురులు కిందికి ఉండేది ఏం కాదు.
అదే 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 ఆయన కొద్దిగా క్యాబేజీ వేసిండు సార్. అది మా మందు కొట్టేటప్పుడు దానికి కూడా కొట్టిండు. ఏరే ఆయన 13 ఎకరాలు వేసిండు అచ్చం రైతు. ఆయన ఇంగ్లీష్ మందులు కొడుతుండు. మా ఇంతెరడు పాకులు లేవేందని అంటాడు. ఒక కటింగ్ అయిపోయింది సార్ కోయటం. ఇది ఎక్కువ ఈ తెగులు పడదు సార్.
కటింగ్ అయింది, రెండో కటింగ్ కూడా.
ఇది ఎక్కువ ఈ తెగులు పడదు సార్. ఇది
ఇది వేరే ఏం లేవు, బూడి తెగులు ఇది. మీరు తెగులు మందు వాడుకోండి. నువ్వు వాడినట్టుగా ఎక్స్ట్రా ఒక ట్రిప్ వేయమని చెప్పు.
అంత ఆరుమురుగు కూడా అంతా రాలిపోయింది సార్. అట్నే
అదే మీరు చూసి చూడగానే వదులుకుని ఉంటారు. ఇది పలానిది అని మీకు తెలవదు కదా, తెలవగా వదులుకుని ఉంటారు.
సేమ్ ఇట్టే ఉంది సార్ మాసలో కూడా.
అవును, ఏడు ఇంకా ఎదురు పడుతున్నాయి కదా మందు. మీరు ఆ టైం చూసి వాడుకున్నారంటే ఏ బాధలు ఉండేది కాదు.
అదే అదే అదే.
మీరు కొద్దిగా వదులుకున్నారు, అయింది. ఇప్పుడు కొట్టినారు, ఎదురు అయితే వస్తున్నాయి. నాయన ఈడు చెప్పేది ఏనండి, ఇప్పుడు ప్రతిసారి మేము వచ్చి చెప్పుకునేందుకు కుదరదు కదా.
అదేలే. అదేలే.
మీరు ఏం చేసుకోవాలో, పొలంలో ఎట్లా ఉంది, ఏమన్నా మార్పులు చేర్పులు జరుగుతుంది అని అంటే ఇమీడియట్గా యాక్షన్ అయిపోవాలి, కొట్టాలి ఇమీడియట్గా.
కొట్టాల.
ఏదో ఒకటి కొట్టి మన మందులు మిగిలిన దాన్ని మీరు ఏదో ఒకటి కొట్టుకున్నా ఏం లాభం ఉండవు.
అవి అసలు వాడట్లేదు అసలు మటుకి.
చెప్తున్నా, ఈ తెగులు సివియర్గా అయింది, ఊరికి తక్కువ ఏం లేదు, సివియర్గా అయింది.
అదే సార్. మా దాంట్లో ఒక 10% పడగలనే ఎమ్మటే రెండో తాడు వేసిన సార్ నేను.
ఇప్పుడు నేను అనేది అదే, సివియర్గా అయింది. ఒక కొట్టుకున్న దాన్ని కొద్దిగా ఎగురులు వస్తున్నాయి, కానీ దీన్ని కాపాడుకునేట్టుగా మళ్ళీ ఒకసారి కూడా కొట్టుకోండి.
ఈ రకంగా కూడా లేదు కాపు
వెనక అంతా ఇట్లా కాపు పడేది అనమాట మాకు
అవును అవును,
ఏట వెనసికి
ఎక్కువ.
ఎప్పుడైనా మన మందులుగా కోతలు కోసిన తర్వాత మూమెంట్ వచ్చి ఎక్కువ కాసినాయి.
మూమెంట్ వస్తుంది. అట్టాడి అయింది.
ఈడ కాదు, ఖమ్మం జిల్లా, ఖమ్మం జిల్లా, అన్ని జిల్లాల్లో అంతే. కింద ఉండేది కోసుకున్నారంటే పైన ఎగురు వచ్చి మంచి కొత్త కాస్తుంది.
మళ్ళీ ఈ మాత్రం ఉంటే నీకు 25 క్వింటాలు ఎందుకు కాదండి, ఈ గడ్డ ఉన్నట్టుంటే అయింది. అది మొత్తం ఫెయిల్ అయిపోయింది.
ఏం 6 అయితే ఏం 4 5.
నేను అనేది ఏంటంటే కొద్దిగా ఒక 4 రోజులు ఈ బూడి తెగులు ఈ తెగులు మాత్రం ఒక 4 రోజులు అసలు చేసినా చాలు, ఫుల్ అయిపోతాయి.
వ్యాపించిపోద్ది.
ఇగురు పైన బాగానే వస్తుంది, అది రావట్లేదు.
అట్ట కాదు, అది వస్తాయి. ఇది ఏమో కొద్దిగా లేతలు ఉంది, అదేమో ముసలితనం అయిపోయా.
అదే మరి
ఇక ముసలివాడిని లేపాలంటే కొద్దిగా కూడా కొద్ది పెట్టి లేపాలి కదా, మళ్ళీ ఏదో ఒకటి పెట్టాలి కదా.
వాడికి ఏదో మిల్క్ ఏదో పెట్టాలి.
అదే తేడా. ఈ బెండకు కానీ దీనికి కానీ బాగా రిజల్ట్ ఆగపడుతుంది.
బాగా రిజల్ట్ అన్నిటినీ రిజల్ట్ బాగానే ఉంటాయి, కానీ కొద్దిగా జర్ర మిస్టేక్ అయిపోయినాయి అంతే. ఇదే రాలుతుంది. బూడి తెగులు ఎప్పుడు వచ్చిందో మొత్తం ఒక ఆకు కూడా ఉండవు. ఎకరానికి ఒకటే ఒకటే, దీలో ఒక బుడ్డి, దీలో ఒక బుడ్డి, దీలో ఒక బుడ్డి, 15 ఎకరాలకు మీకు వస్తాయి.
అది
వింటున్నారా? ఏదన్నా ఒక దాంట్లో కొట్టి చూడండి. ఇది నేను పోయి కూడా తెగులు మందు కూడా పంపిస్తాను నేను. ఇది కొట్టు మీరు సెట్టు వస్తుంది కదా, ఇప్పుడు 15 అంటున్నావు కదా, 15లో మొదటిసారి ఈ బాటిల్ వేసుకో, రెండోసారి ఈ బాటిల్ వేసుకో, మూడోసారి ఆ బాటిల్ వేసుకో, ఒకటొకటి నీ ఎకరానికే అది వాడు.
ఒక్కొక్కటి ఒకటొకటి.
ఇప్పుడు అందరికి ఇయ్యాలంటే, ఇప్పుడు మన వాళ్ళకంతా ఇయ్యాలంటే మోసం ఉంటుంది, ఏనేది మోసం ఉన్నాయి అనుకోకుండా దీనిలో ఏనేది మోసం కదా, ఆయన దీన్ని ఇచ్చుకోండి, తెగులు మందు దగ్గర వాడుకోండి. ఈ గురత్తు వస్తుందా లేదా ఏందని తెలుస్తాయి. ఈ తెగులు మందు మాత్రం ఇదే మందుని మీరు దగ్గర పెట్టి కొట్టుకోండి. నేను పోయిన గల్లా చేసి ఒక 2-3 కేసులు పంపించేస్తా తెగులు మందు వరకు మాత్రం.
తెగులు మందు ఒకటి
ఇప్పుడు మీరు 150 వేసి కొడతాను అంటున్నారు, సంతోషం. మేము 200 చేసాము, 50 లీటర్లు తగ్గించే కొట్టుకుంటున్నారు.
కొట్టుకుంటున్నాం సార్.
ఇంకా కొద్ది కాలంలో పెంచి పంపిస్తా చూడండి. ఈ సంవత్సరం 15 ఎకరాలకు 3 రౌండ్లకు వస్తాయి.
వస్తాయి.
హలో,
ఒక్కొక్క ఎకరాలకు ఒకరెవరికి ఒక్కొక్క ఏరియాలో ఇయ్యి
ఈ
వస్తున్నాం, ఇచ్చినవా?
ఎవరిది ఎట్లా వస్తుంది ఏందనేది మనకు తేలిపోతుంది.
తెలిపోతుంది.
మీరు కొట్టుకునేది కూడా 5 రోజులు ఒకసారి కొట్టుకోండి. ఏది సెట్టు మందులు వేసేది కూడాను
చెట్టు మందులు
అరే వాళ్ళు వచ్చేటప్పుడు వస్తాలే.
వేసుకో చూద్దాం.
చెట్లు కలిపి కొట్టమని.
చెట్లో కలిపి కొట్టమని.
సెట్లో కలిపి కొట్టుకోండి.
ఇప్పుడు మనోళ్ళు మా పిల్లగాళ్ళు అందరూ ఏం అడుగుతున్నారంటే సార్, ఇప్పుడు కెమికల్ అవుతాడా మంది డోసు అవుతాడా కొట్టమంటున్నారు కదా సార్, రేట్లు ఏమైనా తేడా ఉందా?
ఒక అభిప్రాయం వ్యక్తం చేశారండి.
ఏం లేదు, ఇయే రేట్లు,
ఏంది మందు రేటా అంటే ఆర్గానిక్ అంటే ఎక్కువ ధర పెట్టుకుంటారని ప్రపంచం అట్లనే పెట్టుకుంటున్నది.
మందు రేటు.
మొత్తం మీద ప్రపంచం ఆర్గానిక్ మందులు అంటేనే హెవీ రేట్ అన్నమాట.
హెవీ రేటు.
అమెరికా కానీ ఏ దేశమైనా కానీ మనం అట్లా చెయ్యము. మేము అవసరం
అదే రేటు
ఇంకా కటింగ్.
తగ్గిస్తారు.
ఇంకా కటింగ్లో ఉంది. విన్నారా సైదిరెడ్డి?
ఇవి కూడా కొద్దిగా రేటు కొద్దిగా తగ్గిస్తారు.
4000 3000 ఉన్నాయి ఒక సింగిల్ బుడ్డి మాత్రమే. మనం 4 మందులు షేరి 1900 ఇస్తున్నాము.
అది
దీని తక్కువ ఎవరు ఇచ్చింది కుదరదు. ఈ సంవత్సరం ఇంకా అది రేటు పెరుగుతుంది, మనది ఇంకా తక్కువ అయిపోతాయి.
ఆర్గానిక్ రైతు పరిస్థితి బాగాలేదు కదా సార్ మరి.
ఈడ కొద్దిగా పరిస్థితి బాగాలేదు సరే.
రైతు పరిస్థితి బాగలేనిది మన మందులుండిపోయానే ఈ పాటికి అదే కెమికల్ కొట్టుకున్నారు ఇంకా ఘోరం అయిపోయేది.
అదే
తిరుగుతూ ఉన్నా కదా నేను కూడాను. మీరు చెప్పింది ముందుకు మేమే చేసుకున్నాం కదా. పోయినసారి ఎవరు చెప్పారు 200 తగ్గించాము కదా.
పోయినసారి 2100 1900 తగ్గించారు.
తగ్గించారులే.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.